ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రోజుకో ట్విస్ట్ బయటకు వస్తుంది. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ కోసం అన్నట్టుగా విరాళాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రకటించి చెక్కును కూడా వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఇచ్చారు. ఈ విశ్వంబర అనేటువంటి సినిమా తీస్తున్నారు చిరంజీవి. ఆ సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళడం, అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, నాగబాబు కూడా పవన్ కళ్యాణ్తో పాటు వెళ్ళడం, అక్కడ ఈ చెక్ ఇవ్వడం అనేది మనం చూసాం. అయితే ఇది జరిగి రెండు మూడు రోజులు అయిన తర్వాత ఇప్పుడు ఒక భారీ ట్విస్ట్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ పెద్దలు, అంటే రీసెంట్గా చింతామోహన్ కూడా కాంగ్రెస్ పార్టీలో మనకి కనిపిస్తున్నారు, ఆయనకి టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది, ఆయన కావచ్చు. రీసెంట్గా పీసీసీ మాజీ చీఫ్ అయినటువంటి గిడుగు రుద్రరాజు కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేశారు. ఏమనంటే, చిరంజీవి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, ఎందుకు అంటే అప్పట్లో కేంద్ర మంత్రిగా పనిచేసిన తర్వాత రాజకీయాలకి దూరంగా ఉన్నటువంటి చిరంజీవి ఏ రోజు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా అనేది చేయలేదు అని చెప్పారు. అంతే కాదు, అదే అక్కడ ట్విస్ట్ అక్కడే ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఆయన ప్రచారం కూడా చేయబోతున్నారు అంటూ వీళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. గిడుగు రుద్రరాజు కావచ్చు, చింతామోహన్, వీళ్ళిద్దరూ కూడా చిరంజీవి కాంగ్రెస్తోనే ఉన్నారు అని చెప్పడం ఒక ఎత్తు అయితే, కాంగ్రెస్ పార్టీకి ఆయన ప్రచారం చేస్తారని కూడా చెప్పడం బిగ్గెస్ట్ ట్విస్ట్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు ఎవరు ప్రస్తుతం ఏపీకి? గిడుగు రుద్రరాజు అంటే ఆయన మాజీ, కానీ ఇప్పుడు పీసీసీ చీఫ్ ఎవరు? షర్మిల. సో షర్మిలకి సపోర్ట్గా ఆయన కడపలో ప్రచారం చేస్తారా, లేకపోతే ఇంకెక్కడన్నా ప్రచారం చేస్తారా? ఇది వీళ్ళు ఊహించుకుంటున్న ఊహాగానాల, ఏదో ఒకటి చిరంజీవి పేరు తీసుకొచ్చేస్తే పోద్ది కదా అనేసి వీళ్ళు చెప్పిన మాటల. అసలు నిజంగా వైఎస్ షర్మిలకి ప్రచారం చేయాలనుకునే ఉద్దేశంలో చిరంజీవి ఉంటే అసలు రాజకీయాల్లో ఒక పార్టీ వైపు నిలబడి ప్రచారం చేసే ఉద్దేశం, ఒక నియోజకవర్గానికి వచ్చి ప్రచారం అనేది చేయటం అంటే ఒక రోడ్ షోనో ఏదో నిర్వహించడమే కదా ప్రచారం అంటారు. గతంలో ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చేశారు, tdp కి పార్టీలో ఒక కీలక సభ్యుడిగా లేకపోయినా, ఎటువంటి టికెట్లు లేకపోయినా చేశారు. అట్లాగే చిరంజీవి కూడా చేయాలి కాంగ్రెస్కి చేస్తే, వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం అంతే కదా, పార్టీలో ఎటువంటి పదవి లేని వ్యక్తి కదా. సో అభిమానంతో చేయాలి కాంగ్రెస్ పార్టీకో షర్మిలకో లేకపోతే ఎవరన్నా ఒక నియోజకవర్గంలో చింతామోహన్కో గిడుగు రుద్రరాజుకో చేయాలి. ప్రచారం చేయడం అంటే ఒక రోడ్ షో నిర్వహించాలి, కాంగ్రెస్కి ఓటేయండి జగన్కి వేయకండి అని చెప్పాలి. నిజంగా అంత ప్రేమ వీళ్ళ మీద చిరంజీవి చూపించేటట్లయితే తన సొంత తమ్ముడు జనసేన పార్టీకే చేసుకుంటాడుగా ఆయన, అదేదో ఆ కైండ్ ఆఫ్ ప్రచారం ఏదో. పైగా జనసేన బీజేపీ మిత్రపక్షాలు కూటమిలో ఉన్నాయి, చంద్రబాబుతో కలిసి ఒక కూటమిలో ఉన్నాయి. దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ కూడా కూటమిలో భాగంగా ఉంటున్నారు, బీజేపీతో దగ్గరగా ఉంటున్నారు, మోడీతో దగ్గరగా ఉంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కంప్లీట్ ఆపోజిట్గా ఉండే బీజేపీకి ఆపోజిట్గా ఉండే కాంగ్రెస్కి ఎందుకు చేస్తారు? పైగా అదే మిత్రపక్షం కాంగ్రెస్, ఈయన చిరంజీవి కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ కంప్లీట్గా ఆపోజిట్లో ఉన్న బీజేపీకి మిత్రపక్షంలో ఉన్న జనసేనకు ఐదు కోట్ల రూపాయల విరాళం ఎందుకు ఇస్తారు? లక్ష రెండు లక్షలు కాదు కదా, తమ్ముడే కదా అని ఇవ్వడానికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారంటే చిన్న విషయం కాదు. సో ఒక పాయింట్ ఏంటంటే నిజంగా కాంగ్రెస్కి ప్రచారం చేసేటట్టయితే ఆ ప్రచారం ఏదో నాకే చేయరా నాయనా అని తమ్ముడు అన్నయ్యని అడుగుతాడు కదా, అదే చేయొచ్చు ఆయన. నిజంగా ఆయనకి కాంగ్రెస్ అంటే ఇష్టం ఉంటే ఆ విరాళం అక్కడ ఇవ్వకుండా తమ్ముడికి తమ్ముడు పార్టీకి ఎందుకు ఇస్తారు? సో ఇదంతా కాంగ్రెస్ పార్టీ యొక్క ఊహాగానాలా లేదా అసలు ఏం జరుగుతుంది, చిరంజీవి అఫీషియల్గా ఓ లెటర్ ఇచ్చేస్తే పోతుందా అనేది పక్కన పెడితే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చిరంజీవిని కూడా ఏపీ రాజకీయాల్లో ఒక రకమైనటువంటి ఎంతో కొంత చిన్న చిన్న సైజు కేంద్ర బిందువుని చేయాలి అనే ఉద్దేశంలో కొంతమంది ఉన్నట్టుగా, అందువల్ల ఈ మాటలు అంటున్నట్టుగా మనకు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ వైపు ఆయన ఎక్కడ నిలబడిపోతారో అని కొంతమంది కంగారు పడుతున్నట్టుగా కూడా మనకి కనిపిస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం, చిరంజీవి నిజంగా ఒక పార్టీకి ఏపీలో ప్రచారం పక్కన పెడితే, ప్రచారం అయితే నాకు తెలిసి ఆయన ఎవరికి చేయడు, ఒకవేళ సపోర్ట్గా నిలబడితే tdp కూటమికి నిలబడాలా, కాంగ్రెస్కో నిలబడాలా, లేకపోతే గతంలో జగన్తో కూడా ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఆయన ఇండస్ట్రీ కోసం వెళ్ళి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి. సో జగన్కి సపోర్ట్గా ఆయన నిలబడాలా? మీరు చెప్పండి, ఏపీ ప్రజానీకంగా ఏపీ ఓటర్లుగా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.